హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మేము kundachicken అయితే ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ మా వాళ్ళు chicken అన్ని ఐటమ్ పట్టుకొచ్చిర్రు. అది క్లిప్స్ ఏం లేవు అనుకోండి. మేమైతే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
మేము పొయ్యి మీద చేద్దామని ఫిక్స్ అయినాం కాబట్టి కట్టెలు అయితే ఏరినాం అన్నీ. పొయ్యి బండలు అయితే సెట్ చేసినాం మూడు. అంటే చిన్న సందులో పెట్టినాం, కుండ కడిగి పెట్టినాం పక్కకి. మా బావ అయితే అన్ని సామాన్లు తీసుకొచ్చిండు. chicken తీసుకొచ్చి chicken కడిగి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం ఫస్టే. నాకు ఎక్కువ వర్క్ రాదు కాబట్టి, మాకు ఎక్కువ తెలియదు దీని గురించి కాబట్టి మా బావనే ఎక్కువ చేసిండు వర్క్. chicken కడిగిండు, chicken మ్యారినేట్ చేసిండు.
మన chicken అయితే మ్యారినేట్ అయింది, పక్కకెట్టిర్రు. మావాడైతే ఉల్లిగడ్డల ప్రయోగం చేస్తాడు కోద్దామని. మా వాళ్ళు మా బావేమో మ్యారినేట్ చేసి పెట్టిండు, మా వాడేమో ఏడ్చుకుంటా కోసిండు. <laughs> ఇప్పుడైతే ఇక మేము పొయ్యి అంటి పెడతాం. ఇక చలో చలో
చలో వెళ్దామా?
మంట అయితే పెట్టినాం.
కొన్ని అయితే నీళ్ళు పోసుకొని ఉడకబెడుతున్నాం. ఇవన్నీ ఉడికినాక ఒకసారి కుండ కడిగేసి అప్పుడు chicken వేసుకుందాం మనం. స్పేస్ లేకుండే chicken అయితే వేసేసినాం, ఉడుకుతుంది. రైస్ అయితే పోసుకుంటున్నాం మనం. అయితే
కొద్దిగా అయితే బయట పడమాయి.
రైస్ ప్లాన్ అనేది లేదు కానీ రైస్ అయింది.
మంచిగా కడతాడు ఈయన. కడగరాదు అడ్డి అడ్డి మేర గుడ్డి.
ఇట్లా పిసుకనా లేకపోతే
రైస్ని అయితే కడిగి నీళ్ళు అంపేసి రైస్ చూస్తే మేమైతే బాస్మతి రైస్ తెచ్చుకున్నాం. ఇది కూడా ప్రయోగమే అనుకోర్రి.
ఒకసారి అయితే కలుపుదామని కలిపినాం. ముక్క కూడా చూద్దామని టేస్ట్ చేయాలని తీసినాం ఒకసారి.
టేస్ట్ చేయి బావా, ఎట్లుంది?
సూపర్ ఉంది.
ఇంకొంచెం మన కారం పట్టాలన్నా ఇంకా?
కొంచెం ఉడికితే ఇంకా సెట్ అయిపోతుంది.
సరే అవుతుంది. మొత్తం స్కై అయితే చేంజ్ అయింది. వాన పడ్డది అనుకో మన chicken ఇక్కడనే అయిపోతుంది. మేమైతే అన్నం మన రైస్ కూడా కడిగి పెట్టుకున్నాం, చూద్దాం ఎట్లా అవుతుందో.
కూర ఇంకొంచెం ఉడికింది అనుకోండి అయిపోయినట్టే. మనమైతే రైస్ భగవాన్కి మట్టి అయితే పెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం పొయ్యి మీద పెడుతున్నాం కాబట్టి అంతా బ్లాక్ కాకుండా ఉంటుంది. అంటే బ్లాక్ అయినా కూడా తొందర తోమంగానే పోయేటందుకు పెడతారు అన్నట్టు. ఇది పెట్టేసినాం. chicken అయితే అయిపోయినట్టే. ఇక ఒకసారి లాస్ట్ టైం కలిపి మనం రైస్ పెట్టుకోవాలి. ఇక chicken అయితే అయ్యింది. ఇక పక్కకెట్టేసి మనం రైస్ పెట్టుకుంటే రైస్ అయినాక తినుడే. ఇక
వంటుకోలేదని నిప్పుకలు కూడా వేసినాం, పైన కూడా కొంచెం మేకగలాలని. మావాడైతే టేస్ట్ కోసం ఒకటి తింటుండు. ఎట్లుందిరా?
సూపర్ ఉంది.
నీవు లెమన్
అరిటాకు అయితే పెట్టినాం. టేస్ట్ కానీ ఏదైనా మస్తుంది. ఇలా రైస్ మూడే మా బ్రదర్ వచ్చేదాకా ఆగుతున్నాం, ఆకలి లేక ఎత్తున్నాం ఒకటి. మా నరేష్ అన్న అయితే అరిటాకులు పట్టుకొచ్చిండు.
అట్లా చిక్కుడుకాయలు తెచ్చిండు.
ఇక ఇప్పుడు ఫేమస్ అవుతున్నాయి కదా ఈ పండ్లు.
అప్పుడే తేడా తేడా కొట్టింది అది.
చెప్పు టేస్ట్ చెప్పు.
ఎట్లుంది?
మారిపోయింది
మాడిపోయి
అది. వాయ్
టేస్ట్ మాత్రం డిఫరెంట్ అయింది. అరిటాక్ ఫ్లేవరే వస్తుంది మొత్తం. నువ్వు చెప్పురా.
మంచిగుందా?
అట్లే
సూపరా? తేడా తేడా కొట్టింది నా పెళ్లి చేసిన.
మంచిగా ఉంది. చెప్పరా మూతలు ఇక.
ఇప్పండ్రా బాబు.
టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉంది. ఈ రోజుకైతే ఇవాళకి సెట్ మనకి. Bye guys.